Hello all, welcome back to SimplyReshma vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మేమైతే హైదరాబాద్ నుంచి షిరిడి వెళ్దాం అనుకుంటున్నాం అండి. యాక్చువల్లీ మాకు ప్లాన్ లేకుండే, చందు ఇంకా రూప వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు, వాళ్ళు వెళ్దాం అనుకున్నారు. సడన్గా మేము కూడా వాళ్ళతో పాటు స్టార్ట్ అయ్యాము. మేము ఎర్లీ మార్నింగ్ సిక్స్ కల్లా స్టార్ట్ అయ్యాము హైదరాబాద్ నుంచి. సో వెదర్ అయితే ఫుల్ కూల్గా వర్షం పడుతూ భలే ఉండిందండి. ఫస్ట్ అనుకున్నాం అబ్బా వెదర్ ఇలా ఉంటే ట్రావెలింగ్ ఇబ్బంది అవుతుందేమో అని, కానీ ఇదే బెటర్ అండి చాలా. ఎందుకంటే సన్ ఉండుంటే కనుక ఫుల్గా చాలా ఇబ్బంది అయ్యేది ట్రావెలింగ్కి. సో ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ హోటల్ బాబా రామ్దేవ్ దాని దగ్గర ఆగాము. ఇది మనకి హైదరాబాద్ అవుట్స్కర్ట్స్ దాటిన తర్వాత వస్తుంది. సో ఎర్లీ మార్నింగ్ టిఫిన్ అంటే ఇంకా ఇడ్లీ కన్నా బెటర్ ఆప్షన్ అయితే ఏముండదేమో మ్యాక్సిమం. ఎందుకంటే ఆయిలీ ఫుడ్ తింటే మళ్ళీ అది మనకి ట్రావెలింగ్లో ఇబ్బంది అయిపోతుంది. సో నేనైతే మ్యాక్సిమం ఇడ్లీనే ప్రిఫర్ చేస్తాను బయటికి వెళ్ళినప్పుడు. ఇక్కడ ఇలా హోటల్ అంతా ఒక్కసారి ఇలా లుక్ తీసాము. అసలు ఫుల్ క్లౌడీ క్లౌడీగా ఉండడం వల్ల ఎంత బాగుందో. అండ్ ఈ వెదర్ చల్లగా ఉండడం వల్ల వేడివేడిగా చాయ్ పడకపోతే మాత్రం అసలు బాగోదు కదా. నాకైతే చాయ్ కంపల్సరీ అయిపోయింది ఈ మధ్యన.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం. తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
బ్రేక్ఫాస్ట్ అయిపోయాక మళ్ళీ స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడ ఈ ప్లేస్ చూస్తున్నారా, మనకి గోల్కొండ ఫోర్ట్ ఎలా ఉంటుందో అలా ఒక ఫోర్ట్ కనిపించింది. చాలా బాగుంది అని క్యాప్చర్ చేసాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ తర్వాత ఎక్కడ వెయిట్ చేయకుండా కంటిన్యూస్గా అయితే జర్నీ చేసామండి. ఇంకా మధ్యాహ్నం డైరెక్ట్గా లంచ్కే ఆగుదామని చెప్పి లంచ్ కోసం ఒక బ్యూటిఫుల్ ప్లేస్ అయితే చెక్ చేసాము. ఇది చూసారా అంబియన్స్ ఎంత బాగుందో, చాలా నచ్చి ఈ ప్లేస్లో అయితే ఆగాము. కానీ చెక్ చేస్తేనేమో ఈ హోటల్లో ఓన్లీ టిఫిన్సే ఉన్నాయి, మీల్స్ అవైలబుల్ లేవు. సో ఇక్కడైతే డ్రాప్ అయిపోయాము. కానీ మీన్ వైల్ అక్కడ చూస్తున్నారా కోవా కనిపించింది. షిరిడీలో కోవా ఫేమస్ కదా, సో అక్కడికన్నా ముందే మాకు ఇక్కడ కనిపించింది. అందుకనే పట్టు పట్టాము, ఒక బాక్స్ తీసుకొని కార్లో తిందాం అని చెప్పి ఆ అంకుల్ని ప్యాక్ చేయమంటే ఫ్రెష్గా అలాగా కట్ చేసి ప్యాక్ చేశారు నీట్గా చక్కగా.
సో ఒక సైడ్ నుంచి రూప తను వీడియో తీస్తుంటే ఇంకొక సైడ్ నుంచి నేను వీడియో తీస్తున్నాను. నెక్స్ట్ కొంచెం ముందుకు వచ్చేస్తే ఇక్కడ హోటల్ గ్రాండ్ కన్నయ్య అనే హోటల్ కనపడ్డది. అదేంటో అండి, ఈ ఊర్లో అన్నీ కృష్ణుడి పేరుతోనే ఉన్నాయి హోటల్స్ కానీ ప్లేసెస్ కానీ. మేబీ ఇక్కడ కృష్ణుడు రిలేటెడ్ ఏమైనా ఉందేమో తెలియదు, కానీ అన్నీ కూడా హోటల్ నేమ్స్ కానీ ప్లేసెస్ అన్నీ కూడా కన్నయ్య, కృష్ణయ్య అని ఇలా కృష్ణుడి పేరుతోనే ఉండింది. ఫుడ్ అయితే బాగుండింది. ఫుడ్ తినేసిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఇలా స్టార్ట్ అయిపోయాం, జర్నీ స్టార్ట్ అయిపోయాం. ఇలా ఇలా వెళ్తూ ఉండగా మాకు ఒక బ్యూటిఫుల్ ప్లేస్ కనిపించిందండి. చూస్తున్నారుగా వాటర్ ఫాల్స్ ఎంత బాగుందో అసలు వ్యూ కూడా. మేము యాక్చువల్లీ చాలామంది జనాలు ఉన్నారని ఏంటో చూద్దామని ఆగితే ఇంకేంటండి వాటర్ ఫాల్స్. కాసేపు ఉందాం అనిపించింది కానీ మళ్ళీ షిరిడీకి లేట్ అవుతుంది అని చెప్పి జస్ట్ అలా ఫొటోస్ ఇంకా వీడియోస్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ స్టార్ట్ అయిపోయాము. అండ్ షిరిడీకి ఆల్మోస్ట్ కాస్త దూరంలో ఉన్నామన్నప్పుడు ఒక హోటల్ దగ్గర మళ్ళీ చాయ్ కోసం ఇంకా చిన్న స్నాక్స్ ఏమైనా తిందామని వెయిట్ చేసామండి. దాని తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. షిరిడి వచ్చేసాము షిరిడి వచ్చేసాం. నెక్స్ట్ ఇక్కడ రూమ్స్ వెతుకుతున్నాము, ఎందుకంటే మేము రూమ్స్ ముందుగా బుక్ చేసుకోలేదు. So three three rooms three hotels అవి వెతకగా ఇక్కడ హోటల్ సాయి విదిశా ప్యాలెస్ అనే హోటల్ ఫైనల్గా ఫైనలైజ్ చేసాము. ఎందుకంటే ఇది చాలా బాగుంది, అంబియన్స్ బాగుంది, ఇంకా రూమ్స్ కూడా చాలా నీట్గా అనిపించినాయి మాకు. చెక్ చేసుకొని తీసుకున్నాము. ఇది ఒక అటాచ్డ్ రూమ్ తీసుకున్నారు చందు వాళ్ళకి మాకును, ఎందుకంటే స్టేకి బాగుంటుంది కదా కలిసి ఉంటే అలాగా అని చెప్పి. ఇది ఫస్ట్ రూము, ఈ రూమ్లో మేమున్నాము. నెక్స్ట్ రూమ్లో చందు ఇంకా రూప వాళ్ళు ఉన్నారు. సో దానికి దీనికి సెపరేట్ వాష్రూమ్స్ ఉన్నాయి. ఈ రూమ్కి అడిషనల్గా ఏంటంటే ఇలాగ ఒక మిర్రర్ వచ్చింది, దానితో పాటు బయటన బాల్కనీ కూడా వచ్చింది. చిన్న బాల్కనీ కానీ క్యూట్గా ఉంది. బయట నుంచి వ్యూ కూడా చాలా బాగుండింది. మేము వెళ్ళేసరికి ఈవినింగ్ సిక్స్ థర్టీ అలా అయిపోయింది. సో రూమ్ అయితే రూమ్ టూర్ అయితే ఇది. నెక్స్ట్ నైట్ మళ్ళీ బాబా దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయాము. వచ్చిండేనే వెళ్ళాము, ఎందుకంటే టైం వేస్ట్ చేయడం ఎందుకు, ఒక దర్శనం చేసుకుంటే బాగుంటుంది కదా అని ఇలా నలుగురం రెడీ అయిపోయి అయితే స్టార్ట్ అయిపోయాము దర్శనానికి. ఇక్కడ బాబా విగ్రహం చూస్తున్నారా ఎంత బాగుందో, బయటన అసలు వాటర్ ఫాల్ లాగా పెట్టారు, చాలా బాగుంది. ఇదే బాబా టెంపుల్. ఇలా ఫస్ట్ వచ్చేసి చెప్పులు అవి ఒక దగ్గర పెట్టేసి, సెల్ ఫోన్స్ ఏమైనా ఉంటే పాకెట్లోని అవి కూడా ఒక దగ్గర పెట్టేయాలని చెప్పి చెప్పారు. కానీ ఫస్ట్ టికెట్స్ అవి తీసుకొని తర్వాత సెల్ ఫోన్స్ అక్కడ వేరే ప్లేస్లో పెట్టొచ్చు అని చెప్పి ఇలా లోపలికి వెళ్ళిపోయాము. ఇక్కడ గేట్ నెంబర్ సిక్స్ నుంచి అయితే మేము వెళ్ళాము. యాక్చువల్లీ చందు రూపాకి ముందే టికెట్స్ బుక్ చేసుకున్నారు వాళ్ళు, ప్లాన్ ట్రిప్ కాబట్టి వాళ్ళది షిరిడి దర్శనానికి ఇంకా హారతికి అన్నిటికి వాళ్ళు బుక్ చేసుకున్నారు. కానీ మాది అన్ప్లాన్డ్ కాబట్టి మేము ఇక్కడికి వచ్చి టికెట్స్ తీసుకోవాల్సి వచ్చింది. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆ ప్లేస్లోనే మనకి టికెట్స్ ఇస్తారనమాట. సో నైట్ బాబా దర్శనానికి అయితే మేము టికెట్స్ తీసుకొని వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసాము. మొబైల్స్ లోపలికి అలౌ చేయరు కాబట్టి మొబైల్స్ అన్నీ లోపల పెట్టేసి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చేసాము గేట్ ఫోర్ నుంచి. నెక్స్ట్ దర్శనం అయిపోయిన తర్వాత అప్పటికే చాలా లేట్ అయిపోయింది, అందుకని అందరికీ ఆకలేస్తుందని ఫస్ట్ ఇక్కడ ఈ హోటల్కి అయితే వచ్చాము. ఈ హోటలే ఎందుకు అనుకున్నామంటే బయటన బోర్డు ఏమని ఉంది తెలుసా, ఆంధ్ర మీల్స్ విజయవాడ ఇంకా గుంటూరు మీల్స్ అని చెప్పి పెట్టారు. ఆ ఒక్క మాటకి అందరం టెంప్ట్ అయిపోయి వెళ్ళాము. కానీ ఎక్స్పెక్ట్ చేసిన రేంజ్లో అయితే ఫుడ్ ఏమీ లేదు. ఏదోలాగా వేస్ట్ చేయకుండా తినేసి బయటకైతే వచ్చేసాము. నెక్స్ట్ ఇక్కడ మనందరి ఫేవరెట్ పార్ట్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఏంటి? షాపింగ్. షాపింగ్ అంటే ఎవరికి నచ్చదు చెప్పండి. మనకి పని అవసరం ఉన్నా లేకపోయినా షాపింగ్ అయితే పక్కా చేస్తాం కదా. అలానే ఇక్కడ స్ట్రీట్ షాపింగ్ అంట, బాబా టెంపుల్ దగ్గర బయటన టెంపుల్ బయటన ఇట్లా వీధిలో పెడతారు. నైట్ టైం అంతా నడుస్తుందంట ఈ మార్కెట్ అయితే. చాలా బాగున్నాయి, అన్ని వెరైటీస్ ఉన్నాయి. లైక్ బాబా విగ్రహాలు కానీ, దండలు కానీ, ఇట్లా ముగ్గు వేసుకునేవి కానీ అన్నీ అన్ని వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఫేమస్ మనకి షోలాపూర్ చెప్పులు, చెక్కతో చేస్తారు కదా ఆ చెప్పులు మేమైతే తీసుకున్నాము అవి. ఇక్కడ ఈ టాయ్స్ కూడా చెక్కతో చేసినవి. ఇవన్నీ కూడా చాలా మార్కెట్ చాలా పెద్దదండి. ఈ లెంత్ ఇక్కడి నుంచి ఆ చివరి వరకు చాలా మార్కెట్ ఉంది. సో అదంతా అయితే చూపిస్తాను, ఒక లుక్ అయితే వేసేయండి అందరూ, ఓకేనా?
తో అయితే మా నైట్ షాపింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ హోటల్కి వెళ్ళి రెస్ట్ తీసుకొని ఎర్లీ మార్నింగే మళ్ళీ లెగ్సి దర్శనానికి అయితే వెళ్ళాము. కానీ ఆ క్లిప్ అయితే నేను యాడ్ చేయలేదు, రెగ్యులర్ అవుతుంది కదా, నైట్ ఆల్రెడీ క్లిప్ తీసాం కదా అని. సో ఇక్కడ కనిపిస్తుంది అయితే మేము ఈవినింగ్ హారతికి స్టార్ట్ అయ్యాము. ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి వచ్చేటప్పటికి I love Saibaba అని ఉండింది. సో ఈ పిక్చర్ అయితే తీసాను ఇలాగా.
నేను షిరిడి విజిట్ చేయడం ఇదే ఫస్ట్ టైం అండి. ఎప్పటి నుంచో షిరిడి వెళ్దాం అనుకుంటున్నాం కానీ అస్సలు కుదరలేదు. బాబా అనుగ్రహం ఉండే వరకు ఎవ్వరు వెళ్ళలేరంట కదా, నిజంగానే అండి అది నాకు ఇప్పటికీ ఆయన అనుగ్రహం కలిగింది, అందుకనే నేను వెళ్ళగలిగాను. చాలా హ్యాపీ అనిపించింది నైట్ బాబా దర్శనం చేసుకున్న తర్వాత. ఇక్కడ చూస్తున్నారా, పువ్వులు తీసుకుందాం అని అనుకున్నాను కానీ చందు రూప వాళ్ళు వద్దక్క లోపలికి అలౌ చేయరంట అనగానే ఇంక వదిలేశాను. చాలా మోసాలండి అసలు మనకి. పువ్వులు తీసుకోండి, ప్రసాదాలు తీసుకోండి, బాబా కాళ్ళ దగ్గర పెట్టండి అంటారు కానీ నిజానికి మనకి ఏమీ అలౌ చేయరు అసలు లోపలికి. సో మీరైతే జాగ్రత్త పడండి, ఇలాగా తీసుకొని వేస్ట్ చేయకండి, ఎందుకంటే లోపలికైతే ఏమీ అలౌడ్ ఉండవు. అండ్ అక్కడితో అయితే మా దర్శనం కంప్లీట్ అయిపోయింది, బయటకు వచ్చేసాము. అందరం మళ్ళీ హోటల్కి రిటర్న్ అయిపోతున్నాం. ఇక్కడితో అయితే మా షిరిడి టూర్ కంప్లీట్ అయిపోయింది. దర్శనం చాలా బాగా జరిగింది, టూర్ కూడా ట్రిప్ కూడా చాలా బాగా జరిగింది. మీ అందరికీ కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కమింగ్ వీడియోస్లో మేము షిరిడి నుంచి నాసిక్ వెళ్ళాము, ఆ వీడియో అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నా. సో మిస్ అవ్వకుండా చెక్ చేసేయండి. Thanks for watching. Bye.